మాదిగల ఐక్యత వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
పార్టీ వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మాదిగల ఐక్యత వర్ధిల్లాలి. మాదిగల ఐక్యత.
అందరి చేతులు. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ.
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి.
నా పేరు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ నాయకులు. వింజమూరు వేదికగా ఉదయగిరి నియోజకవర్గం బిట్ 2 సమావేశానికి విచ్చేసినటువంటి ఎంఆర్పిఎస్, ఎంఎస్పి నాయకులు, ఎంఎంఎస్ నాయకురాలకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ తరపున ఉద్య నమస్కారాలు తెలియజేస్తున్నాం. ప్రియమైన నాయకులారా, సోదరులారా, మన నేత గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏ క్షణమైనా మన జిల్లాకు మరో తేదీ ప్రకటన చేయబోతున్నాడు. అన్నగారు ఎప్పుడు ఈ జిల్లాకు వచ్చినా ఈ నియోజకవర్గంలోని ముఖ్యంగా ఈ 4 మండలాల్లో నా మాదిగ పెద్దలు, యువకులు, విద్యార్థులు, మహిళలు వేలాదిగా నెల్లూరుకు తరలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి పర్యటన జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఎంఆర్పిఎస్, ఎంఎస్పి నాయకులారా, వచ్చినటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకుని గ్రామ కమిటీలు, గ్రామాల్లో జెండా ఆవిష్కరణలు తక్షణం కార్యాచరణగా తీసుకుని ముందుకు పోవాలి. అదేవిధంగా అన్నగారి పర్యటనకు కూడా మాదిగ జాతిని చైతన్యం చేస్తూ ముందుకు పోవాలి. ఈ రెండు అజెండాల మీదగానే ఈ సమావేశం జరుగుతుంది. మొదటి అజెండా గ్రామ కమిటీలు ప్రతి పల్లిలో జెండా ఆవిష్కరణలు. అదేవిధంగా అన్నగారు పర్యటన ఎప్పుడొచ్చినా ఆ పర్యటనకు ఏ మండలానికి ఎంతమంది టార్గెటో, ఏ నియోజకవర్గానికి ఎంతమంది టార్గెటో ఆ టార్గెట్ని మించి పనిచేయాలని కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ మీడియా ముందు ఈ సమాజానికి లేదా ఈ మధ్యకాలంలో దళితులమంటూ, దళిత మేధావులంటూ, దళితుల పక్షాన పోరాటం చేస్తున్నామంటూ కొంతమంది మాలమహానాడు నేతలు లేదా మిడిమిడి జ్ఞానంతో మాట్లాడుతున్నటువంటి రేంజర్ల రాజేశు, మహాసేన రాజేశుకు నేను ఒక విషయాన్ని తెలియపరుస్తున్నాను.
మీకు మిడిమిడి జ్ఞానంతో మీరు మిడిసిపడుతున్నారు. చరిత్ర అంటున్నారు. చరిత్ర తిరగతోడండి. ఈ దేశ చరిత్ర కావచ్చు, లేదా ఈ దేశంలో ఉన్నటువంటి పురాణాలు కావచ్చు, ఈ దేశ ఇతిహాసాలు కావచ్చు, ఒకపారి తిరగతోడండి, తిరిగి చూడండి. అక్కడ మాదిగల చరిత్ర మీకు కళ్ళకు కనిపించినట్టు కనిపిస్తుంది. పోరాటం అంటున్నారు. మీ పోరాటం ఏంటి? మీరు ఎవరి కోసం పోరాడుతున్నారు? ఇదిగో మా నేత మాదిగ ఉద్యమం మాదిగల కోసం పోరాడుతుంది. మాదిగలను ఐక్యతపరిచింది, మాదిగలని ఆత్మగౌరవం తెచ్చింది, మాదిగలకు హక్కులు సాధించి పెట్టింది. మాదిగ ఉద్యమం మాదిగలకే కాదు, ఈ సమాజంలో వృద్ధులు, వితంతులు, వికలాంగుల కోసం పోరాడింది. వాళ్ళకి ఆత్మగౌరవం తెచ్చింది. వాళ్ళకు పెన్షను 200 నుంచి ఈరోజు 6,000 రూపాయలు పెన్షన్ తీసుకునేటువంటి పోరాటము మా ఉద్యమం చేసింది, మా నేత చేశారు. చెప్పుకోవటానికి చాలా సాక్ష్యాలు ఉన్నాయి, చెప్పుకోవటానికి చాలా సాక్ష్యాలు ఉన్నాయి. మరి మా పోరాటాన్ని మీరు హేళన చేస్తున్నారు. మీ పోరాటము మీరు కలిసిమెలిసి ఉన్నామని కపటత్వము ఇప్పుడు బయటకు కనపడుతుంది. ఇన్ని రోజులు మీరు కలిసి ఉన్నామన్నారు, కలిసి లేరు, కపటత్వంతో కలిసి ఉన్నారు. మా మీద మీకు కపట ప్రేమ ఉన్నది. మరి మా పోరాటము సమానత్వం కోసం పోరాటం, మా పోరాటము పంపకాల కోసం పోరాటం, మా పోరాటము సమాజ నిర్మాణం కోసం మరి చేస్తున్నాము. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మరి మీ పోరాటం దేనికి? మీకు స్వార్థం, మీ స్వార్థపూరితమైనటువంటి పోరాటం, మాదిగల మీద పగ ప్రతీకార పోరాటం మీదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. పక్కన వాడు గంజి తాగితే ఓర్చలేనటువంటి తనంతోనే ఈ మధ్య సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత మీ యొక్క అక్కసు లేదా మీ యొక్క ఈర్ష్య కూడా బయటపడుతుంది. ఈ అక్కసు, ఈర్ష్య, ఈ పగ ప్రతీకారాల్ని మాదిగలు చూస్తూ ఊరుకోరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనా నా మాదిగ జాతి పెద్దలు, యువకులు, విద్యార్థులారా, సమన్వయంతో వాళ్ళ యొక్క ఎదురుదాడిని ఎదుర్కొంటేనే మనం సమైక్యంగా ముందుకు పోయి వర్గీకరణను రక్షించుకొని జాతికి ఆ ఫలాలు అందించే కాడ ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేద్దామని తెలియజేస్తూ ముగిస్తున్నా. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
జరగబోయే కార్యక్రమంలో నేను మహిళా సమీక్షగా పాల్గొంటున్నాను. జాతి కోసం కృష్ణన్న చేసే పోరాటంలో నా వంతు సహకారంగా మహిళల తరపున నేను చేస్తాను. ఎన్నో విమర్శలు వస్తున్నాయి, ఏయో చేస్తున్నారు అన్న మీద. మాలలు, ముఖ్యంగా మాల సోదరి మనం చేసిన మీడియా ముందు చేసిన మాటలు అయితే చాలా ఇదిగా మాట్లాడింది. ఆమెకు మేము చెప్పవచ్చింది ఏంటంటే, మీ హక్కులు మీదేమో మేము తీసుకోవట్లేదు. మా అన్న చేసే పోరాటంలో మా వంతు సహకారంగా ప్రతి ఒక్క ఇతర కులాలన్నిటికి కూడా ఆ ఫలాలు అనేవి పొందుతున్నాయి. అది మీరు చేస్తే పోయేది కాదు. ఆ మాటలు విమర్శలు అనేది మానుకోండి మీరమ్మ. మీ కడుపు మంట అనేది ఇప్పుడు బయటకు వచ్చింది. ఇంతవరకు మేము మీరు ఒకటేనని చెప్పుకుంటున్నారు. కానీ ఇప్పుడు మీరు చేసిన ఏకములంతా కూడా బయటకు వచ్చిన దాన్ని బట్టి మేము కూడా తెలుసుకుంటున్నాము. రేపు జరగబోయే వేలాది మందితో, లక్షలాది మందితో అన్న చేసే పోరాటంలో మేము కూడా నా వంతు సహకారంగా నేను కూడా ఉంటానని తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.